గృహస్థులు, సంసారికులు, భార్య, భర్త, వీళ్ళిద్దరికి పిల్లలు, ఆ పిల్లల్ని చూసుకుంటూ సంసార జీవనం కొనసాగించే వాళ్ళు ప్రాణాయామం ఎలా చేయాలంటే శుద్ధంగా స్నానం చేసుకొని, నష్టన బొట్టు పెట్టుకొని, ఏదో ఒక ముద్రను ధరించి, కుడి ముక్కుని బొటన వేలుతో కానీ అన్ని వేళ్లతో మూసి, ఎడమ ముక్కుతో గాలిని పీల్చి నిలబెట్టాలి. రేచించి కుంభించాలి. నిలబెట్టిన తర్వాత, అలా ఊపిరి నిలబెట్టిన తర్వాత నువ్వు ఏదైనా భగవంతుని నామం తలుచుకుంటావా, ఓం అని లోపలనే ఓం చాంటింగ్ చేస్తావా, లేకపోతే ప్రాణాయామ మంత్రాలు ఉంటాయి. ప్రాణాయామ మంత్రాన్ని మొత్తం పఠించిన తర్వాత ఎడమ ముక్కును మళ్ళీ అదే చేతితో మూసి కుడి ముక్కులో వాయువును బయటికి వదలాలి. ఇలా 3 సార్లు పీల్చి చెప్పి మళ్ళీ 3 సార్లు వదిలితే అది శ్రేష్టమైనటువంటి రాజయోగ గృహస్థులకు సంబంధించిన ప్రాణాయామం. హఠయోగులు వేరే చేస్తారు, మేము సన్యాసులు మేము వేరే విధంగా చేస్తాం. మాకుండేటి మాకుంటాయి, మీకు అవి అన్వయం కావు, మీకు అవి వేస్ట్, మీకు అవి అవసరం లేదు యోగం ప్రకారంగా. ఇప్పుడు నేను చెప్పిన చిన్న షార్ట్ పద్ధతిలో కనుక ప్రాణాయామం చేస్తే ఆడవాళ్ళకు వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్, లంగ్స్ క్యాన్సర్, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, నొప్పులు, పక్షవాతం, skin paralysis, brain paralysis, heart stroke, brain stroke, ఈ స్ట్రోకులేవి రావు. తప్పకుండా ప్రాణాయామం మంచిది. ఉదాహరణకు చెప్పాలంటే శారీరక వ్యాయామం చేయమని చెప్తారు డాక్టర్లు. జిమ్ చేయి, వాకింగ్ చేయి, ఎక్సర్సైజ్ చేయి అని చెప్తారు. లేదా ఏదో ఒక పని చేయనైనా కాలు చేతులు కదిలితే కైలాసం నీతోనే ఉన్నట్లు అంటారు మోటుగా. కానీ ఆత్మకి ఎక్సర్సైజ్ ఏంటి, ప్రాణానికి ఎక్సర్సైజ్ ఏంటి? అది లేనిది ఈ శరీరం లేదు కదా. ప్రాణంకి ఎక్సర్సైజ్ చేసేదే ప్రాణ వ్యాయామం. ప్రాణానికి వ్యాయామం, ప్రాణశక్తికి వ్యాయామం, అదే ప్రాణాయామం. గృహస్థులు ఈ చిన్న పద్ధతితో ప్రాణాయామం చేస్తే ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. శుభమస్తు.